కేసీఆర్ డైలాగులు చప్పడిగా సాగుతూ ఉన్నాయి. అసెంబ్లీ రద్దు కావచ్చు, ఎందుకవుతుందో ఏంటో చెప్పాలి. లోక్సభ ఎన్నికలయ్యాక ఏడాదిలోపు జరిగిన ఆశ్చర్యాల్సిన పని లేదు. ఇంకా 20 నుంచి 30 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు. ఇదంతా రివర్స్ గేర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 20 నుంచి 30 మంది కాంగ్రెస్ వారితో టచ్ ఉంటూ అందులో పోవడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఆ మాటను రివర్స్లో కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళే టచ్లో ఉన్నారని చెప్తా ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డి బీజేపీకి వెళ్తాడని చెప్తున్నాడు. బీజేపీకి కాదు, ఏదైతే ఆయన స్టార్ క్యాంపెయిన్గా తీసుకున్నారు, కొన్ని ఎంపీ స్టార్ క్యాంపెయిన్లో ఈయన కూడా ఒక ప్రముఖుడుగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. నిన్న కేరళలో వెళ్ళి అక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇంకా అదేవిధంగా 8వ లోక్సభ స్థానంలో బీఆర్ఎస్ గెలుపు, మరో 3 చోట్ల అవకాశం. ఒక సీటు కూడా రాదని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు 3 సీట్లు గెలుస్తానని ఆయన చెప్తున్నాడు. ఈ నెల 22 నుంచి 2 వారాల పాటు విస్తృతంగా బస్సు యాత్ర. బిఎల్ సంతోష్పై కేసు పెట్టినందుకు కవిత అరెస్టుతో కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు. ఇక ఉద్యమకాలం నాటి కేసీఆర్ మళ్ళీ చూస్తారని వ్యాఖ్య. ఉద్యమకాలం వేరు, ఇప్పుడు కాలం వేరు. ఇక గురువారం బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం మాట్లాడుతున్న కేసీఆర్. చిత్రంలో పోచారం శ్రీనివాసరెడ్డి, కేటీఆర్, శ్రీనివాస్ గౌడ్, జగదీశ్వర్ రెడ్డి వీళ్ళందరూ కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళను పార్టీలో ఉంచుకునే ప్రయత్నం, పార్టీలో చేజారకుండా చూసుకునే ప్రయత్నం చేయకుండా ఎదుటి వాళ్ళను దుమ్మెత్తి పోస్తూ ఉన్నాడు ఈ సాక్షి పత్రికలో. ఇది అనుకూలమైన పత్రిక కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కాబట్టి భారతి ఈయనకు హైలైట్గా ఈయన యొక్క ఫోటో వేసి అద్భుతమైన వ్యక్తిగా చిత్రీకరిస్తున్నారు. ఇక ముఖ్యంగా మనం గమనిస్తే ఈ యొక్క కింద ఈయన కనిపిస్తున్నాడు, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ పిల్లలకు ఏదో చేపిస్తున్నాడు. ఇక ముఖ్యంగా ఇంకా ఏం చెప్పారు సెకండ్ పేజీలో కూడా గమనిద్దాం. ఈయన మాజీ ముఖ్యమంత్రి అనుకుంటున్నారు అని ప్రజలు అనుకుంటున్నారు, కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదు, షాడో ముఖ్యమంత్రిగా, షాడో ప్రతిపక్ష నేతగా పనిచేస్తున్నట్టు మనకు గమనిస్తూ ఉంది. ప్రథమ శ్రేణికి సంబంధించిన కార్యకర్తలు అందరూ వెళ్ళిపోయినప్పటికీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న వాళ్ళని దగ్గర తీసుకొని ఒకనాడు మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ను రాజయ్యను ఈరోజు ఆ రోజు ఎల్లగొట్టినటువంటి వ్యక్తి ఈరోజు దగ్గర తీసి నీవే నా ఇన్ఛార్జ్ ఘనపూర్ అంటున్నారు. ఇది కుటిల రాజకీయం అనిగానే ప్రజలు భావిస్తున్నారు. ఇక ముఖ్యంగా కడియం శ్రీ గురించి 2026 కరీంనగర్ లోక్సభ ఉప ఎన్నికల సమయంలోనూ చొప్పదండి నియోజకవర్గ పరిధిలో పార్టీ మండల అధ్యక్షులు అందరూ కాంగ్రెస్కు అమ్ముడుపోయినా భారీ మెజార్టీ సాధించాం. అదేవిధంగా అన్ని స్థానాల్లో కూడా మనం భారీ మెజార్టీతో 17కు 17 మనకే వస్తాయని భావిస్తున్నామంటూ ఆయన చెప్తా ఉన్నారు. అదేవిధంగా బిఎల్ సంతోష్ మీకు గుర్తే ఉంటుంది. బిఎల్ సంతోష్ మీద కేసు బుక్ చేసినందుకు, ప్రెస్ మీట్ పెట్టినందుకు, సుప్రీంకోర్టు జడ్జికి సీడీలు పంపినందుకు, హైకోర్టు పంపినందుకు, పోలీసు వాళ్ళు చేయాలి పని కూడా సీఎం గారు చేసినందుకు ఈ యొక్క కక్ష సాధింపు చేసి కవితను జైల్లో వేసినారని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ 400 పైగా సీట్లు గెలిచి మళ్ళీ అధికారంకి వస్తుందనే అతి ప్రచారాన్ని సృష్టించారని చెప్పారు. Why not 420, why not 175, why not 17 Mister KCR? ఇది మనకున్నటువంటి వాస్తవ. ఇక ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. ఇక ధాన్యం కొనుగోలు చేత కాదు, ధాన్యం కొనుగోలు ఏం చేత కాదయ్యా మిస్టర్ కేసీఆర్. రేవంత్ సందుక్లో సరుకు లేదు, ధాన్యం కొనుగోలు, రుణమాఫీ సహా ఏది ఈ ప్రభుత్వానికి చేత కాదు. నువ్వు చేత ఈ 9.5లో ఎన్ని వేల కోట్లను, లక్షల కోట్లను మింగావు అనేది ప్రజలందరికీ తెలుసు. ధాన్యం ఏ విధంగా కొనుగోలు చేసావు కూడా అందరికీ బహిరంగంగా తెలుసు. ధాన్యం బహిరంగ వేలంలో అవకతవకలు జరిగాయి. ధాన్యం కొనడం చేతకాక మిల్లర్ల మీద కేసులు బనాయిస్తున్నారు. రైతు సమస్యలపై పార్టీ నాయకులు, కేడర్ ఎక్కడికక్కడ స్పందించి కొనుగోలు కేంద్రాల వద్ద 500 బోనస్ కోసం డిమాండ్ చేయాలి. ధాన్యం కొనుగోలుపై సిద్దిపేట తరహాలో పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని విస్తృతంగా చేపట్టాలి. ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో పరిధిలో లక్షలాది పోస్ట్ కార్డులపై ప్రభుత్వ హామీలను గుర్తు చేయాలి. అయ్యా, నీ మీద పోస్ట్ కార్డుల ఉద్యమం చేస్తే 209 మెంబర్స్లో ఒక 10 మందికి మీ బీఆర్ఎస్ వాళ్ళకు ఇచ్చి పాలాభిషేకం చేయించుకొని నష్టపరిహారం ఇవ్వలేదని గుర్తు చేసుకుంటే మంచిదని ఇది బహిరంగ లేఖ ద్వారా మేము మీకు రాయాలని భావిస్తున్నాం. అదేవిధంగా మీకు మొత్తం పోస్ట్ కార్డు ఉద్యమం కూడా ఇక్కడి నుంచి ప్రతిపక్ష నాయకునికి రాయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎక్కడైతే రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా 9.5లో ముంచినటువంటి మీరు చేసినటువంటి అన్ని ఆగడాల మీద కూడా మిమ్మల్నే ప్రశ్నించేదానికి పోస్ట్ కార్డులో ఉద్యమం చేయాలని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా బీఫారాలను ఎన్నికల ఖర్చు కోసం 95 లక్షల చొప్పున చెక్కులను అందజేశారు. 95 ఇస్తావు, 95 కోట్లు కూడా ఇవ్వగలుగుతావు నువ్వు. ఎందుకంటే నీ దగ్గర అతి రిచ్ పార్టీగా 1500, 1300, 1400 కోట్ల రూపాయలు అకౌంట్లో ఉన్నాయి. ఇంకా అఫీషియల్గా అది, అన్అఫీషియల్గా అంతకంటే డబ్బులు ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క ఎంపీ అభ్యర్థికి 200 కోట్లు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది సినిమా ఎండుకొచ్చేసింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఖర్చు పెట్టకపోతే ఇంకా నీకు పుట్టగతులు ఉండవు అనేటువంటి అంశాన్ని చెప్తా ఉన్నారు. ఇక మనం అందంగా పోస్ట్ కార్డు ఉద్యమంపై గుర్తు చేశారు. అదేవిధంగా గోదావరి నదిపై ఇచ్చంపల్లి వద్ద ప్రాజెక్టు కట్టి కర్ణాటక, తమిళనాడుకు నీళ్లు తరలించకపోయి ఓట్లు దట్టుకునేందుకు బీజేపీ కుట్రలు చేస్తుందని ఆరోపించారు. ట్రిబ్యునల్ తీర్పునకు వ్యతిరేకంగా వెళ్తున్న కేంద్రాన్ని అడ్డుకోవడం రాష్ట్ర ప్రభుత్వ అసమర్థతమే అన్నారు. మేడిగడ్డ వద్ద కాపర్ డ్యాం కట్టాలన్న సూచనలను కాంగ్రెస్ ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని విమర్శించారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తలపై తప్పుడు కేసులు నమోదు చేస్తే పార్టీ యంత్రాంగం అంతా అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్త సల్వాజీ మాధవరావుపై పెట్టిన అక్రమ కేసులపై తాను సభలో మాట్లాడితే 10,000 మంది సోషల్ మీడియాలో ఆ వీడియో పోస్ట్ చేశారని చెప్పుకొచ్చాడు. సోషల్ మీడియా మిమ్మల్ని కాపాడలేదు. అదేవిధంగా ఫ్రంట్ ఎలక్ట్రానిక్ మీడియంలో మీరు చేసినటువంటి వికృత చేష్టలను అన్నీ కూడా మీకు మూడోసారి అధికారంలో రాకుండా చేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చారు మీడియా. లిక్వర్ రాణి, దేశాన్ని ఉద్ధరించే ఉద్యమ మేడం కవిత ఎంతమంది ఏ విధంగా లక్షల కోట్లు తండ్రి, కూతురు, కొడుకు, అల్లుడు సంతోష్ అందరూ కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలను సంపదను పోగేసుకొని ఈరోజు తైతక్కలాడుతూ ఉన్నారు తెలంగాణలో. ఇంకా కూడా ప్రజలు ఇంకా తెలుసుకోలేదని 3 నెలలు మౌనంగా ఉంటూ మళ్ళా సింహం పులి బయటికి వచ్చినట్టు అడవిలో దాక్కొని మళ్ళీ వేటకు ప్రజల యొక్క ఆస్తులను గుంజుకోవడానికి కోర్టులలో ఏం జరిగింది అనేటువంటిది ఇప్పుడిప్పుడే మనకు ఒక వార్త వస్తుంది. 106 ఎకరాల అటవీ శాఖవే అంటూ సుప్రీంకోర్టులో రావడం జరిగింది. హైకోర్టులో ఎలాంటి నిర్వాకాలు నిర్వహించావో అవి కూడా కేసు రూపంలో నీకు వస్తూ ఉన్నది. పులి బోన్లో పెట్టినప్పుడే కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ల వరకు ఓపిక పడతారు. ఎలక్షన్ తర్వాత కోర్టులలో కేసులు, ఎంక్వైరీలు, అదేవిధంగా ఛార్జ్షీట్లు, జైలుకు, అదే ఇవన్నీ కూడా కేసీఆర్కు తప్పించుకోవడానికి ఒక డ్రామా చేస్తున్నారు. జీతం తీసుకుంటూ అసెంబ్లీని పోనటువంటి వ్యక్తివి ఎన్నికల ప్రచారానికి అయితే పరిగెత్తున్నావు. అసెంబ్లీకి పోయి చెప్పే మకం చూపించుకోలేక మాట్లాడుతున్నావు తప్ప నువ్వు నిలబడ్డా కూడా ఓడిపోతావు. కాబట్టి నువ్వే ఛాలెంజ్లు చేసి చేసి అలసిపోయి కవిత ఎప్పుడు జైలు పోయిందో తండ్రి కొడుకుల మూతపడిపోయింది. ఆఫ్టర్ ఆల్ చట్టాలను గౌరవించలేనటువంటి మీలాంటి మూర్ఖులు ముఖ్యమంత్రులుగా ఉన్నంతకాలం ఉన్నప్పుడు మాజీలు అయిపోయినా కూడా ఇంకా కూడా మీకు మైండ్ గేమ్లు ఆడుతూ కాంగ్రెస్ వాళ్ళు మా టచ్లో ఉన్నారంటున్నారు, మీ వాళ్ళే అందరూ టచ్లో ఉన్నారనే విషయాన్ని చెప్పకనే కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్లో ఐకమత్యం లేదని, కూలిపోయే పార్టీ అని, లేదా మహా అంటే 1 ఇయర్ వరకు ఉంటుందని, బీజేపీ వాళ్ళు మహా డేంజర్ అని, బీజేపీ వాళ్ళు కూల్చుతారని, 110 మంది పైన మాకున్నప్పుడే కూల్చే ప్రయత్నం చేశారని, అప్పుడు మేము తిప్పికొట్టామని, అందుకోసమే మోడీ మీద యుద్ధం ప్రకటిస్తే ఈ యొక్క అస్త్ర సన్యాసం తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే మోడీ గారు, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ కుమ్మక్కైపోయి మా కవితను లోపలేపించారు. కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు అండ్ అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే ఓటు నోటు కేసులో రేవంత్ రెడ్డిని కూడా జైల్లో వేయాలని, ఇంకా ముఖ్యమంత్రులను కూడా జైల్లో వేస్తారని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి నన్ను జైలు పోకుండా ప్రజలందరూ కాపాడండి, తెలంగాణ ప్రజలందరూ కూడా కాపాడాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మాకు 17కు 17 సీట్లు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, రైతులకు న్యాయం జరిగేంత వరకు మా యొక్క బస్సు యాత్ర ఆగదని, ఇది అదేవిధంగా బస్సు యాత్ర మేము అసెంబ్లీకి పోకపోయినా పర్వాలేదు కానీ బస్సు యాత్ర ఆపే ప్రసక్తి లేదు. కాళేశ్వరం దగ్గర పోయి అక్కడ కూర్చొని నీళ్ళు ఇచ్చేది చేత కాదు, ప్రభుత్వాన్ని నడిపే చేత కాదు, బోనస్ని ఇచ్చే చేత కాదని చెప్తూ దుమ్మొత్తి పోస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో తెలంగాణలో వెళ్తూ ఉంది. స్టార్ క్యాంపెయిన్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నీలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అవకాశం ఉండదు. హైకమాండ్ ఉంటుంది, కింద లోయర్గా అందరికీ స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి నీలాగా అందరినీ కంట్రోల్ పెట్టుకొని ఈరోజు ఒకేసారి వెనక్కి తిరిగేసి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి సహేతుకమైన సలహాలు సూచనలు ఇస్తే రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది. నువ్వు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు అన్నీ కూడా నువ్వు ఒప్పుకొని నువ్వు కూడా జైలు పోతే మంచిదని భావిస్తున్నాం. కవితకు ఏదేదో లాయర్లకు ఇచ్చేటువంటి ఫీజు కోట్లల్లో ఉంది. ఇప్పుడు నీకు కూడా ఈ అక్రమ డబ్బుతోటి కోర్టులో ఎదుర్కోవాల్సిన అవసరం రాబోతుందని చెప్పి చెప్పుకుంటూ, నీకు అతి తక్కువ టైం ఉంది. నీకు నువ్వు ప్రజల్లో ఉన్నా కూడా అరెస్ట్ చేస్తారు. ప్రజల్లో ఉన్నా ప్రజల్లో లేకపోయినా మీకు సిబిఐ కేసు అవుతుంది, ఎంట్రీ అవుతుంది. అదే ఎందుకంటే నీ యొక్క గారాల పట్టిని జైల్లో వేశారు. అదేవిధంగా నీ యొక్క ఫామ్ హౌస్లో కానీ లేదా నీ ప్రగతి భవన్లో కానీ డైరెక్ట్గా వచ్చేటువంటి కాంట్రాక్టరు కృష్ణారెడ్డి, ఆయన కూడా సిబిఐ కేసు వచ్చింది. ఆ కేసులో భాగంగా మీకు కూడా వస్తుందని భావిస్తూ, ఈ యొక్క కేసులు ఎదుర్కొనే దానికి మానసికంగా ధైర్యంగా ఉండు, అంతే తప్ప ఈ యొక్క ప్రజలను రెచ్చగొట్టి సెంటిమెంట్ను క్యాచ్ చేసుకోవాలనే ప్రయత్నం మానేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. గతంలో చేసిన తప్పులు సరిదిద్దాల్సినటువంటి మీరే మళ్ళీ కాంగ్రెస్కు బడ్జెట్ లేదని, అంతా అప్పులు చేస్తున్నారని, ఇంకొకటి చేస్తున్నారని చెప్తా ఉన్నారు. అసెంబ్లీలో మాట్లాడితే మంచిదని, అసెంబ్లీ సీజన్లో మాట్లాడమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you.